హాయ్, హలో, నమస్తే, welcome back our channel Bhavani happy family. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో ఈరోజు వీడియో ఏంటంటే కనుక అసలు చాలామంది డాక్టర్స్ కానీ లేకపోతే ఎవరైనా పెద్దవాళ్ళు కానీ చెప్పేది ఏంటంటే కనుక లేట్గా మ్యారేజెస్ చేసుకోకండి అని చెప్తారు కదండి. సో ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా లేట్గా మ్యారేజెస్ చేసుకోకండి అని చెప్తారు. అసలు ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎందుకు చెప్తారు అనేది ఈరోజు టాపిక్ అయితే తెలుసుకుందాం. 35 సంవత్సరాలు దాటేసరికి ఆడవాళ్ళకి, అసలు 30 సంవత్సరాలు వచ్చేసరికి ఆడవాళ్ళకి కొంచెం ఎలాగైనా అన్నీ కూడా ఇమ్యూనిటీ తగ్గుద్ది, అన్నీ కూడా మనలో హార్మోన్స్ చేంజెస్ వచ్చేస్తాయి. సో అన్నీ కూడా వచ్చేస్తాయి. సో అసలు ఎందుకు ఈ లేట్గా మ్యారేజెస్ చేసుకోవద్దంటారు అనేసి అయితే తెలుసుకుందాం. మన డాక్టర్స్ అయితే అలా చెప్తారు. మన పెద్దవాళ్ళు అయితే ఎలా చెప్పేవారు ఇదివరకు, ఎప్పుడు ముచ్చట అప్పుడే అవ్వాలి, స్లో అలా చెప్పేవారు అనమాట. అసలు ఏంటనేది టాపిక్ డీప్గా వెళ్దాం అనమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, తప్పకుండా యూస్ఫుల్ వీడియో అనమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మని ప్రెస్ చేసారంటే అలా నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. So వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం అర్జెంటుగా. అసలు ఆడవాళ్ళు ఎందుకు లేట్గా చేసుకోకొద్దు అంటే పిల్లలు పుట్టడానికి లేట్గా పెళ్లి చేసుకుంటే పిల్లలు పుట్టడం ఎందుకు లేట్ అవుతుంది అనేది ఎందుకు అంటారంటే కనుక, ఇప్పుడు మనం ఆడవాళ్ళం పుట్టేటప్పుడే అంటే అమ్మ గర్భంలో మనం మన తల్లి గర్భంలో ఉన్నప్పుడే మనకి ఎగ్స్ అనేది ఇంత ఎగ్స్ అనేసి అయితే ఉంటాయంటండి. సపోజ్ ఇప్పుడు ఒక 1000 ఎగ్స్ వేసుకుందాం ఎగ్జాంపుల్. సో 1000 ఎగ్స్ అనేది ఉంటాయి అనుకోండి, మన తల్లి కడుపులో ఉన్నప్పుడే మనకి ఉండిపోతాయి అక్కడే. సో అవి వెళ్ళిపోతూనే ఉంటాయి కానీ మనలోకి ఇంకా మళ్ళీ ఇంక్రీజ్ అవ్వవు, సో రావు మళ్ళీ. ఏమవుతుందంటే కనుక మనం తల్లి కడుపులో ఉంటాం, పుట్టడం అన్నీ జరుగుతుంది. అలాగే మన ప్యూబర్టీకి వచ్చేసరికి అంటే మనం మెచ్యూర్ అయ్యే వయసుకు వచ్చేసరికి అంటే జస్ట్ ఇప్పుడు అందరూ కూడా 12కి, 10 ఇయర్స్కి, 12 ఇయర్స్కి అట్లా అయిపోతున్నారు కదా. సో ఇలా వచ్చేసేసరికి మనకి మన ఎగ్స్ అనేది ఎంత ఉంటాయంటే, ఎగ్స్ అంటే మీ అందరికీ అర్థమవుతుంది కదండి. సో ఎగ్స్ అంటే ఏంటి, మనలో పిల్లలు పుట్టడానికి హెల్ప్ అయ్యాయి అనమాట. సో ఎగ్స్లో సపోజ్ ఇప్పుడు ఆ 1000 ఎగ్స్ అయితే మనం 1000 ఎగ్స్ ఇచ్చుకుని మనం పుడతాం. మనలో మనం 1000 ఎగ్స్ అంటే మనకి పిల్లల్ని మనం అమ్మ అని పిలిపించుకోవడానికి మనం రెడీగా అవ్వడానికి ముందే మనం తల్లి గర్భంలో ఉండగానే మనం ఒక 1000 ఎగ్స్ని పట్టుకుని మనం వచ్చేస్తాం. కానీ మనం ఒక ప్యూబర్టీకి వచ్చే టైంకి అంటే మెచ్యూర్ అయ్యే టైంకి వచ్చేసరికి మనకు అందులో ఒక 400 ఎగ్స్ అట్లా ఉంటాయన్నమాట. సో అలా ఉన్నప్పుడు ఎలాగైనా తగ్గుతాయి కదా. తర్వాత ఇప్పుడు monthly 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 periods అని వస్తూ ఉంటాయి ఆడవాళ్ళకి. సో ఇంకా మెచ్యూర్ అయిన తర్వాత once monthly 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 periods అని వస్తాయి. సో ఈ మంత్లీ పీరియడ్స్ అని వచ్చినప్పుడు కూడా మనకి ఏంటంటే ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది కదండి. సో ఎగ్ అనేది రిలీజ్ అయ్యి 24 అవర్స్ అయితే వెయిట్ చేస్తుంది. సో 24 అవర్స్ వెయిట్ చేసి స్పెర్మ్ గురించి వెయిట్ చేసి, సో ఏంటంటే బేబీ కింద అవ్వడానికి, సో బేబీ కింద డెవలప్ అవ్వడానికి అది చాలా చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి ఉంటుంది. పాపం దానికి 24 అవర్స్ వరకు కూడా ఏ స్పెర్మ్ కూడా దానికి రాకపోతే అది చచ్చిపోయి, అంటే మన భాషలో చెప్తున్నాను, సో అది ఇంకా అవుట్ అయిపోతుంది అనమాట. సో నా ఇంకా లేదు, ఇంకా రాదు, స్పెర్మ్ లేదు అనేసి ఇంకా 24 అవర్స్ అంటే దాని లైవ్. సో ఇంకా ఏంటంటే అది బయటకు వచ్చేస్తుంది. సో మనకి పీరియడ్స్ రూపంలో బయటకు వచ్చేస్తాయి. అసలు మ్యారేజెస్ అందుకేనండి ఇప్పుడు అందరూ కూడా చిన్న వయసులోనే మెచ్యూర్ అయిపోతున్నారు. 10 సంవత్సరాలకి, 11 సంవత్సరాలకి, 9 సంవత్సరాలకి. సో ఇలా మెచ్యూర్ అయిపోవడం వల్ల ఏంటంటే కనుక ఈ ఎగ్స్ కౌంట్ అనేది తగ్గిపోతుంది. అలాగే ఎగ్స్ వాటికి అంటే వాటి వాల్యూ తగ్గిపోతుంది. అలాగే వాటిలో ఉన్న ఇది కూడా తగ్గిపోతుంది. సో మీకు ఎలా చెప్పాలంటే కనుక నాణ్యత కూడా తగ్గిపోతుంది ఎగ్స్లో వచ్చేసి. సో ఇప్పుడు తిల్లే కావచ్చు, ఏదైనా కావచ్చు. సో అంతా కూడా మనం ఇప్పుడు చాలామంది ఓవర్ వెయిట్లు ఉంటున్నారు, లేకపోతే ఉండాల్సిన వెయిట్ కన్నా తక్కువ ఉంటారు కొంతమంది. లేకపోతే ఈ తిండి ఫాస్ట్ ఫుడ్స్, ఈ ప్రాసెసింగ్ ఫుడ్స్, సో ఇవన్నీ కూడా తినేసి ఏంటంటే కనుక మనలో ఉన్న ఎగ్ నాణ్యత అనేది మనమే మన చేతులారా తగ్గించేసుకుంటున్నాం. సో దానికి మనం కొంచెం బాధ్యులమైతే ఇంకా ఈ క్రౌడ్ అనేది పెరిగిపోయి పెరిగిపోయి వాళ్ళు పెంచే విధానం కానీ, ఇంజెక్షన్స్ ఇచ్చి పెంచేయడం కానీ, ఫ్రూట్స్ అయినా, ఏదైనా చికెన్ అయినా, లేదా ఏదైనా ఇంజెక్షన్స్ ఇచ్చి పెంచేయడం, వాటిని మనం కన్జ్యూమ్ చేసేయడం, అంటే వాటిని మనం తినేయడం. సో వీటి వల్ల ఏంటంటే కనుక మనలో మనకి ఇమ్యూనిటీ ఉండట్లేదు, మనలో మనకి బోన్ బలం అనేది ఉండట్లేదు, అలాగే ఎగ్స్ నాణ్యత అనేది ఉండట్లేదు, పిల్లలు పుట్టడానికి కూడా ఛాన్సెస్ అనేవి తక్కువైపోతున్నాయి. అందుకేనండి ఎప్పుడు చేసుకునే ముచ్చట అప్పుడే చేసుకోవాలంటారు. జస్ట్ కనీసం ఆడవాళ్ళు 20 ఇయర్స్ దాటిన తర్వాత, అంటే మేము చదువుకోకూడదా, మేము మా కాళ్ళ మీద నిలబడకూడదా అంటే చదువుకోవాలండి. డిగ్రీ వరకు అంటే కనీసం చదువుకోవాలి. డిగ్రీ అనేది కనీసం ఉండాలి ఇప్పుడు ఆడవాళ్ళకి. సో అది ఎప్పటికప్పుడు లైఫ్లో మనకి తిండి అనేది పెడుతుంది. ఎప్పుడో ఎవరు డెస్టినీ దేవుడు ఎలా రాసాడో మనకు తెలియదు కదా. అలాగే ఏంటంటే కనుక 25 ఇయర్స్ మించకుండా మ్యారేజ్ చేసుకుంటే మంచిదనమాట. సో మ్యారేజ్ చేసుకుంటే అలా మంచిది. లోపు మీరు 30 సంవత్సరాలకు వచ్చేసరికి ఇద్దరిని ప్లాన్ చేసుకోవచ్చు చక్కగా. ఈ మనకి ఏంటంటే కనుక అందుకే చూసారా ఇప్పుడు 40 ఇయర్స్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే కనుక పిల్లలు పుట్టడానికి ఛాన్సెస్ అసలు చాలా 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 తక్కువ ఉంటాయి. ఎవరికో కానీ అదృష్టవంతులకి 40 సంవత్సరాలకు కానీ అట్లా పిల్లలు పుట్టరు. సో అలాగే 30 సంవత్సరాలు దాటినాయి అంటే కూడా చాలా అసలు చాలా ఇబ్బంది పడాలి. అందులో కూడా మీకు ఒకవేళ ప్రెగ్నెన్సీ వచ్చినా చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. మీరు గమనించారో లేదో, షుగర్స్ ఉంటాయి, బీపీలు ఉంటాయి, హై బీపీస్ అని, షుగర్స్ అని. సో ఇట్లా ఒళ్ళు ఎక్కువ ఉండడం, లేకపోతే ఇట్లా అనమాట చాలా కాంప్లికేషన్స్ అనేది ఉంటాయి. బ్లడ్ లేకపోవడం అని. సో ఇలా అన్నీ కూడా ఆడవాళ్ళకి వచ్చేస్తుంటాయి అనమాట. అందుకే ఏంటంటే కనుక కొంచెం అంటే మనం ఏంటంటే మన ఈ eggs అనేది మనం ఇన్ని మనం పరిమితిగానే వస్తాం మనం. మనకి ఏంటంటే మితంగా ఏమి అవి యాడ్ అయిపోతూ ఉండవు. మనం పరిమితిగానే వాటిని మనం పెట్టుకుని వచ్చేస్తాం కాబట్టి అప్పుడే సో, ప్యూబర్టీ కంటే మనం మెచ్యూర్ టైంకి వచ్చేసరికి అది హాఫ్ హాఫ్ కన్నా తక్కువ అయిపోతాయి అనమాట. సో, మళ్ళీ మంత్లీ మంత్లీ మనకు పీరియడ్ వచ్చేసరికి ఒకటి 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 ఎగ్ అనేది అందులో ఇంకా మనకి ఆ 400లో ఇంకా ఒకటి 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 అలా తగ్గిపోతూనే ఉంటుంది కాబట్టి సో, ఏంటంటే కొంచెం యాజ్ యాజ్ వెల్ పాసిబుల్ కొంచెం ఏంటంటే మీరు మీ చదువును శ్రద్ధగా టైం టు టైం మీ చదువును అవగొట్టేసుకుని మీరు చక్కగా 25 ఇయర్స్ మించకుండా 23, 24 అలా 22, 23 అట్లా ఆ వయసులో మీరు మ్యారేజ్ చేసుకుంటే చక్కగా ఏంటంటే కనుక మీకు మీరు అమ్మాని పిలిపించుకోవడానికి చక్కగా మీకు ఆస్కారం ఉంటుంది. అలాగే ఏంటంటే మీ ఎగ్లో కట్ట నాణ్యత అనేది ఉంటుంది. eggs తగ్గిపోకుండా, అంటే eggs తగ్గిపోవడంలో తగ్గిపోకుండా ఉంటుంది. అలాగే నాణ్యత అనేది ఉంటుందన్నమాట. సో ఎగ్స్లో. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఈరోజు వీడియో. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. తప్పకుండా యూస్ఫుల్ అయిన వీడియోనే అనుకుంటున్నాను. సో ఇంకా ఉంటా మరి, బాయ్ బాయ్.